Praise the Lord. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి యొక్క అంశము పైన మరి దేవుని ప్రేరేపణను బట్టి మీ ముందు మాట్లాడాలని ఆశిస్తూ ఉన్నాను. ప్రధానంగా ఏమిటి అని అంటే అంశము బలిపీఠము, రక్తము, అలాగే నిబంధన. ఈ మూడు పదాలు నన్ను ఎంతగానో బైబిల్ గ్రంథము చదువుతున్నప్పుడు మరి ప్రభావితం చేసిన మూడు పదాలు ఇవి. ప్రతి ఒక్కరికి మరి ఈ మూడు అంశాలు తెలిసి ఉండాలి. పాత నిబంధన గ్రంథంలో ప్రత్యేకించి బలిపీఠం అనే పదాన్ని వింటాము, రక్తము అనే పదాన్ని వింటాము, అలాగే మరి నిబంధన అనే పదాన్ని కూడా మనం వింటూ ఉంటాము. కాబట్టి ఈ మూడు అంశముల పైన కొద్దిగా మీతో మాట్లాడాలని, మరి ఆ మూడు పదాలపైన దేవుని వాక్యము రూపములో వెలుగును వెదజల్లాలని వాడు దేవుడు ప్రేరేపించాడు. కాబట్టి ఈ మూడు అంశముల పైన మాట్లాడడానికి మీ ముందుకు వచ్చాను ప్రియమైన దేవుని బిడ్డలారా. అయితే దయచేసి మరి లేవియా కాండము పదిహేడవ అధ్యాయము పదకొండవ వచనం ఒకసారి చదవండి.
రక్తము దేహమునకు ప్రాణము. మీ నిమిత్తము ప్రాయశ్చిత్తము చేయునట్లు బలిపీఠము మీద పోయుటకై దానిని మీకిచ్చితిని. రక్తము దానిలోనున్న ప్రాణమును బట్టి ప్రాయశ్చిత్తము చేయును.
చాలండి. అయితే గమనించాల్సిన వచనం ఇది. నేను ఇందులో ఈ వచనంలో మధ్యలో ఒక అంశమును నేను పట్టుకుంటాను. ఏంటంటే బలిపీఠం మీద పోయిటకే రక్తాన్ని మీకు ఇచ్చాను అంటున్నాడు. బలిపీఠం మీద పోయిటకే అంటే ఒక మాట ఏంటంటే రక్తము దేహమునకు ప్రాణము అని అంటే నీవు నేను ప్రాణముతో ఉంటాము. దానికి కారణం ఏమిటి అని అంటే మనలో రక్తము ఉన్నది కాబట్టి, మనలో రక్తము ప్రవహి ప్రవహిస్తున్నది కాబట్టి మనము ప్రాణముతో ఉన్నాము. అసలు మనం ప్రాణముతో ఎలాగున్నాము అని అంటే మనం ఉనికిలో ఉన్నాము. మరి ఉనికిలోనికి మనల్ని తెచ్చినవాడు ఎవరు అనంటే యేసు క్రీస్తు ప్రభువారే, అంటే దేవాది దేవుడు. ఎందుకనంటే యేసు క్రీస్తు ప్రభువారి లేనిది ఏది కూడా సృష్టింపబడలేదు అని బా బైబిల్ స్పష్టంగా చెప్తా ఉంది. కాబట్టి మనం మనల్ని ఉనికిలోనికి తెచ్చినవాడు ఉన్నవాడు అనేవాడు, అంటే ఉనికిలో ఉన్నవాడే మనల్ని ఉనికిలోనికి తెచ్చినవాడు. అయితే ఉనికిలో అన్నప్పుడు దాని అర్థం ఏమిటి అని అంటే భూమి పునాదులు వేయబడక మునుపే నేనున్నాను, నువ్వు ఉన్నావు, మనమందరం ఉన్నాము.
మరి కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు మనల్ని తల్లి గర్భములో నుంచి మరి ఈ లోకములో ఉనికిలోనికి మనల్ని తీసుకుని వచ్చాడు. అంటే మనం ఉనికిలో ఉన్నాము అంటే మనము ఎగ్జిస్ట్ అవ్వారంగా ఉంటున్నాము. అంటే ఆ ఎగ్జిస్ట్ అంటే మనము ప్రాణముతో ఉన్నాము. అంటే దేవుడు తన జీవాన్ని మనల్ని అనుగ్రహించాడు. ఎందుకంటే ఆయన ఉన్నవాడు అనువాడు కాబట్టి తన ఉనికిని మనకిచ్చాడు కాబట్టి మనం ఉనికిలోనికి వచ్చాము. సో దానికి ప్రధాన ఆధారం ఏమిటి అంటే రక్తము. అయితే తను దేవుడు మనల్ని ఉనికిలోనికి తెచ్చాడు కాబట్టి మనము దేవుని చిత్తానికి లోబడు వారమై ఉండాలి. అది ప్రధానము. మానవుడుగా ఉనికిలోనికి వచ్చిన వాడు ఉనికిలోనికి తెచ్చిన వాడి చిత్తాన్ని గ్రహించాలి, ఆ చిత్తానికి లోబడాలి. అది ప్రధానమైన క్రియేషన్, అంటే క్రియేషన్కి మూలం అనమాట, మూలమైన ఐడియా అది. అంటే క్రియేషన్ అంటే నీవు నేను ఉనికిలోనికి ఎందుకు ఉన్నాము అని అంటే మనల్ని ఉనికిలోనికి తెచ్చిన వాడిని ఉద్దేశములు నెరవేర్చడానికి మనం ఉన్నాము. అయితే ఆదాము కూడా మరి సృష్టింపబడి మరి ఏదేను తోటలో పెట్టబడింది దాని కొరకే. అయితే ఆదాము మరి మరి తన మరి దేవుని చిత్తానికి లోబడ్డాడా అంటే లోబడలేదు అని అర్థం. అంటే దాని అర్థం ఏమిటి అని అంటే దేవుడు ప్రాణమును ఇచ్చింది లోబడటానికి, అంటే రక్తమునిచ్చింది బలిపీఠం మీద పోయడానికి. ఈ ప్యారలల్ మీరు అర్థం చేసుకోవాలి. దేవుడు ప్రాణం ఇచ్చింది లోబడడానికి, దేవుని చిత్తాన్ని గ్రహించి చిత్తానుసారంగా జీవించటానికి. అలాగే నేనేం చెప్తున్నాను, మళ్ళీ రక్తం గురించి మాట్లాడుతున్నాను. దేవుడు రక్తం ఇచ్చింది బలిపీఠం మీద పోయటానికి. అంటే దాని అర్థం ఏంటంటే బలిపీఠం is equal to సమర్పణ, బలిపీఠం is equal to దేవుని చిత్తమును నెరవేర్చుట. సో బలిపీఠం అన్నప్పుడు ప్రియమైన దేవుని బిడ్డలారా, మనకు మొట్టమొదటిగా జ్ఞాపకం రావాల్సింది ఆదాము అనేవాడు తన రక్తాన్ని బలిపీఠం మీద కార్చవలసి ఉండింది. అంటే దేవుని చిత్తాన్ని నెరవేర్చవలసి ఉండింది. కానీ దేవుని చిత్తానికి నెర మరి దేవుని చిత్తాన్ని నెరవేర్చలేదు. దానికి భిన్నంగా తను మరి ప్రవర్తించినట్లుగా బైబిల్ గ్రంథంలో మనం చదువుతాం. అయితే ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే దేవుడు ఇచ్చిన ప్రాణము, దేవుడు ఉనికిలోనికి తెచ్చిన ప్రాణము అది. అంటే దేవుడికి లోబడి ఉండాలి, లేదంటే దేవుని చిత్తాన్ని నెరవేర్చాలి. మరి అలా చేయలేదు కాబట్టి మరి ఆ ప్రాణముతో నువ్వు ఉండడానికి హక్కు లేదు కదా. ఎందుకు అనంటే దేవును దేవుడు చిత్తాన్ని నెరవేర్చడానికే తనను నిన్ను నన్ను ఉనికిలోనికి తెచ్చాడు. కాబట్టి ఎప్పుడైతే మనం దేవుని చిత్తాన్ని నెరవేర్చమో మనము ప్రాణముతో ఉండడానికి హక్కు లేదు అనంటే ఈ రక్తము ఉండడానికి వీలు లేదు. అంటే ఈ రక్తము ఒలక చేయబడాలి, ఒలికింపబడాలి అని అంటే దాని అర్థం ఏమిటి అని అంటే మరణమే మనకు తథ్యము, మరణమే మనకు శాస్తి అన్నట్లు, లేకపోతే మరణం మరణమునకు మనం పాత్రులము అని అర్థము ప్రియమైన దేవుని బిడ్డలారా. కాబట్టి ఇక్కడ ఆదాము అనేవాడు లోబడలేదు కాబట్టి, బలిపీఠం మీద తన దేవుడిచ్చిన రక్తాన్ని పోయలేదు కాబట్టి, అంటే దేవుని చిత్తానికి సమర్పించుకోలేదు కాబట్టి తన ప్రాణము ఉండడానికి వీలు లేదు. న్యాయము ప్రకారము అలాగే న్యాయాన్ని బట్టి చూస్తే ప్రాణంతో ఉండడానికి వీలు లేదు. అటువంటిది మళ్ళీ దేవుని కృప ఉన్నది కదా, దేవుడు ఏం చేశాడు అప్పుడు? ఇదిగో నీ రక్తమును బదులు ఈ యొక్క బలి పశువు యొక్క రక్తమును తీసుకో, ఈ రక్ బలి పశువు యొక్క రక్తమును దాని మీద బలిపీఠం మీద పోయి, అంటే నీవు చేయలేని పని ఈ బలి పశువు చేస్తుంది అని అంటే బలి పశువు రక్తము దేనికి సాదృశ్యము అని అంటే విధేయతకే సాదృశ్యము. అంటే నువ్వు అవిధేయుడవు కాబట్టి దాని తల మీద చేయబెట్టి, ఇదిగో నేను చేయలేదు కాబట్టి నా బదులు దీని రక్తము ప్రాయశ్చిత్తము అనమాట. అంటే ఇప్పుడు అర్థమైంది మీకు, రక్తము అనేది విధేయతకు సూచన. విధేయుడు కాకపోయినట్లయితే, అవిధేయుడవైనట్లయితే దానికి ప్రాయశ్చిత్తంగా సూచన, అంటే ఇంగ్లీష్లో అటోన్మెంట్ అంటారు. అంటే మనము చేసిన పాపమునకు ప్రాయశ్చిత్తము. చూసారా, రక్తము ఎంత ప్రాముఖ్యమైందో, బలిపీఠం ఎంత ప్రాముఖ్యమైందో. అప్పుడు ఆ బలి పశువును దేవుడు ఇచ్చి, ఇదిగో దీని రక్తము మీకు ఇస్తున్నాను, ఈ రక్తము మీరు బలిపీఠం మీద పోయటానికే ఇస్తున్నాను అని అంటాడు. అందుకని ప్రియమైన దేవుని బిడ్డలారా, అంత ప్రాముఖ్యమైనది. ఇప్పుడు మూడో అంశం నిబంధనకు వద్దాం. నిబంధనకు వచ్చేసరికి మీరు లేవీయ కాండము పదకొండవ అధ్యాయము మొదటి నాలుగు వచనాలు ఒకసారి చదివితే దాన్ని కూడా వివరించి ముగిస్తాను.
మరియు యెహోవా మోషే అహరోనులకు ఈలాగు సెలవిచ్చెను, మీరు ఇశ్రాయేలీయులతో ఇట్లనుడి, భూమి మీదనున్న జీవులన్నిటిలోనూ మీరు ఈ జీవులను మాత్రము తినవచ్చును. జంతువులలో ఏది డెక్కలు గలదై నెమరువేయునో దాని తినవచ్చును గాని నెమరువేయు వాటిలోను రెండు డెక్కలు గల వాటిలోను వీటిని తినకూడదు.
చాలండి. ఇక్కడ చూడండి, ఆ నాలుగు అంశ వచనాల గురించి నేను డీటెయిల్గా ఏం వెళ్ళను, కానీ ఇందులో దేవుడు పర్మిట్ చేసినవి కొన్ని ఉన్నాయి, దేవుడు పర్మిట్ చేయనివి కొన్ని ఉన్నాయి. అంటే ఇవి తినొచ్చు, ఇవి తినకూడదు. అంటే మనం ఏం అర్థం చేసుకోవాలి అని అంటే, దేవునితో మన రిలేషన్షిప్ అంటే ఆయన ఉనికిలోనికి మనం తెచ్చాడు కాబట్టి దేవునికి లోబడి ఉండాలి అని అంటే కొన్ని కండిషన్స్ ఉంటాయి. ఒకటి, దేవుడు చేయమన్నది చెయ్యాలా, దేవుడు చేయకూడదని చెప్పింది చేయకూడదు. అంటే దాని అర్థం ఏమిటి అని అంటే దేవునితో ఒక ఒడంబడిక, అంటే ఒక నిబంధన చేసిన వారముగా మానవుడు ఉండాలి. అంటే మరి ఆదాము పుత్రులైన మనము ఒక నిబంధన దేవునితో కలిగి ఉండాలి. అంటే దేవుడు ఏదైతే చేయకూడదో అని చెప్పాడో దాన్ని చేయకూడదు, ఏదైతే చేయమన్నాడో దాన్ని చెయ్యాలి మనం. అప్పుడే దేవునితో నిబంధనలో ఉన్న వారంగా ఉంటాం. ఎప్పుడైతే నిబంధనను మీరుతాము అంటే దాని అర్థం ఏమిటి అని అంటే మనము ప్రాయశ్చిత్తము చేయవలసిందే. అంటే దాని అర్థము లెక్కకు ఎప్పుడైతే దేవునికి అవిధేయులుగా ఉంటామో, నిబంధనను మీరుతామో, అప్పుడు మనము మన రక్తాన్ని కార్చవలసిందే. అంటే దాని అర్థం ఏమిటి? మరణమే తథ్యము. అంటే మరణమే మనకు శిక్ష, మరణమే మనకు పాత్రము, పా మర మరణమునకు మనం పాత్రులము. అటువంటి పరిస్థితుల్లో యేసు క్రీస్తు ప్రభు వారు తన రక్తాన్ని మన బదులు చిందించారు. అందుకనే ఆయన నూతన నిబంధనను మన ఎడల జరిగించి స్థిరపరిచారు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, రక్తము, బలిపీఠము, నిబంధన అనేవి ఎంతో ప్రాముఖ్యమైనది క్రైస్తవ జీవితంలో. కాబట్టి ఈ మూడు అంశములు మీరు విన్నారు కాబట్టి ఇంకా ఇటువంటి అంశములు ఇంకా మీ ముందు ఉంచాలని ఆశపడుతున్నాను. మరి దేవుడు ఇచ్చిన వాక్యాన్ని దీవించును గాక. దయచేసి మీరు ఇంకా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఈ వాక్యమును లైక్ చేయండి. మరి అలాగే ఈ వాక్యమును ఇతరులకు షేర్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమెన్.